నమస్కారం, welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం తిరుమలగిరి జగ్గయ్యపేట మండలం ఎన్టీఆర్ జిల్లా వార్షిక బ్రహ్మోత్సవాల ఆహ్వానం. జగ్గయ్యపేట రిపోర్టర్. ఏప్రిల్ 22వ తేదీ నుండి 27వ తేదీ వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగును. ఏప్రిల్ 22వ తేదీ నుండి 27వ తేదీ వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగును. 23వ తేదీ మంగళవారం రాత్రి 9 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, రాత్రి 9 గంటలకు పండు వెన్నెలలో వేద పండితుల వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుగును. 22వ తేదీ ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, ప్రాంతం కాలార్చనలు, 7:30 శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట, స్వాముల ఇరుముడి కార్యక్రమం. ఉదయం 7:30 సప్త కలుష స్వప్న, 9 గంటలకు నిత్య హోమము, బలిహారణ, మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 7 గంటల వరకు అన్నదానము, రాత్రి 9 గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జగదానందకరంగా జరుగును. కళ్యాణ మహోత్సవ వైభవానికి వివిధ పనులు ప్రారంభం చేసిన ఆలయ ఈవో.
పని పని. బైక్ లైట్ ఆపి.
జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో ఇచ్చేసిన శ్రీ వాల్మీకోద్భవ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షికంగా వచ్చు కళ్యాణ మహోత్సవములు, బ్రహ్మోత్సవములు ఈ నెల 22/4/2024 తేదీ నుండి 27/4/2024 తేదీ వరకు 5 రోజులు పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవపేతంగా నిర్వహించుటకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 22వ తేదీ సోమవారం ఉదయం పెళ్లి కుమారుడు చేయడంతో ప్రారంభించి 27 సాయంకాలం పావళింపు సేవతో ఈ 5 రోజుల కార్యక్రమం కూడా పూర్తి అగును. 22వ తేదీ ఉదయం సోమవారం పెళ్లి కుమారుడు చేయుట, 22వ తేదీ సాయంకాలం ధ్వజారోహణ కార్యక్రమం, 23వ తేదీ సాయంకాలం కళ్యాణ మహోత్సవం, 24వ తేదీ గ్రామోత్సవం, రథోత్సవం జరుగును. అట్లానే 25వ తేదీన సోమవారి కార్యక్రమాలు, 26 కూడా నిత్యం జరిగే హోమాలు ఆ రోజున పూర్ణాహుతితో పూర్తగును. 27న సాయంకాలం ఈ ఊంజల సేవతో సోమవారి పౌర్ణమి సేవతో కార్యక్రమం. ఆ రోజు కూడా మహిళా భక్తులు వచ్చే వాళ్ళందరూ కూడా పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇవన్నీ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు వార్షికంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 23వ తేదీ కళ్యాణానికి వచ్చే భక్తులందరూ కూడా అన్నప్రసాద వితరణ కూడా దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక 15,000 మందికి మేము ఉదయం నుంచి కూడా సాయంకాలం వరకు వచ్చే భక్తులకి అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేశాము. మరి సాయంకాలం <clears throat> జరిగే కళ్యాణ మహోత్సవానికి కూడా వచ్చే భక్తులకి కళ్యాణం తిలకించడానికి 4 చోట్ల స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉండటం వలన ఈ ఓన్లీ అధికారులతోనే ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కళ్యాణ మండపం మీద కూడా ఏ విధమైన ఉభయదాతలు మరి అధికారులు తప్ప ఇంకా ఇతరులను ఎవరిని కూడా కళ్యాణ మండపం మీద కూడా రావడానికి కూడా అవకాశం ఉన్నది ఈ సంవత్సరం. అదేవిధంగా మరి ప్రెస్ గ్యాలరీ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా కళ్యాణం తిలకించడానికి కూడా వాళ్ళకి అన్ని విధాలా కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కూర్చోవడానికి కూడా మరి మ్యాట్లు వేసి అన్నీ కూడా పట్టాలేసి ఏర్పాటు చేస్తున్నాము. ఈ వచ్చే ఈ పగలు కూడా ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కాళ్ళు కాలకుండా కూడా మరి జగ్గయ్యపేట మున్సిపల్ కమిషనర్ వారి సహకారంతో వాటర్ తీసుకొచ్చి రోడ్లన్నీ కూడా తడిపి వాళ్ళ కాళ్ళు కాలకుండా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. 23వ తారీఖు ఈ కళ్యాణం అనంతరం స్వామివారిని పైకి స్వామివారి దేవాలయానికి తీసుకొచ్చి మళ్ళీ అదేవిధంగా 24 గ్రామోత్సవానికి సాయంకాలం నుంచి ఈ గ్రామోత్సవం స్వామివారి గ్రామం మొత్తం తిరిగి ఆ కార్యక్రమం కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా స్థానిక ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సాయంకాలం మరి ఈ కోలాటం, భజన కార్యక్రమాలు భక్తులకి ఈ కార్యక్రమాలు కూడా చూడటానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి 5 రోజులు కూడా ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రంగులు ఇవన్నీ కూడా వేసి, చలువ పందిళ్ళు వేసి ఇవన్నీ కూడా భక్తులకి ఏదైనా ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ నాయకులకి వాళ్ళకి ప్రత్యేకంగా మేము ఏ విధమైన ప్రోటోకాల్ కూడా లేదు. అది దయచేసి వీళ్ళందరూ కూడా అర్థం చేసుకొని దర్శనం చేసుకొని వెళ్ళవచ్చు. పూర్వం నుంచి ఇక్కడ విఐపి పాసులు ఉన్నాయని చెప్తున్నారు. అవి కూడా విఐపి పాసులు కూడా రద్దు చేయడం జరిగింది.